శుభోదయం పిల్లలు, శుభోదయం పిల్లలు. మీరు ఎంత హుషారుగా ఉన్నారో టెస్ట్ చేస్తున్నాను, రైట్?
Okay sir.
ఈరోజు నేను మీకు చిన్న స్టోరీ చెప్తాను, రైట్? చదువు నీతి చెప్పిన ఆవు కథ. చదువు నీతి చెప్పిన ఏంది టాపిక్? ఆవు కథ, రైట్? ఇప్పుడు చెప్దాం మనం, ఓకేనా? ఒక గ్రామంలో మీలాంటి విద్యార్థులు, ఇప్పుడు మీరందరు చదువుకున్న వాళ్ళేనా? మీకు అందరికి చదువు వస్తుందా? టీచర్ చెప్పిన పాఠాలన్నీ అర్థమవుతాయా? అర్థమవుతాయా? మంచి మార్కులు వస్తాయా? సరే, ఒక గ్రామంలో ఒక బాలుడు ఉన్నాడు. అతని పేరు రాము. ఏం పేరు? రాము. ఈ రాము ఒక స్కూల్, రోజు స్కూల్కి వెళ్తాడు. వాళ్ళ నాన్న వాళ్ళు స్కూల్కి పంపించారు అతనికి స్కూల్కి పంపించారు. రోజు స్కూల్కి వెళ్తున్నాడు, ఇంటికి వస్తున్నాడు. రోజు స్కూల్కి వెళ్తున్నాడు, ఇంటికి వస్తున్నాడు. పాఠాలు వింటున్నాడా లేదా సరిగా తెలియదు, వర్క్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. వాడికి చదువు సరిగ్గా రావట్లేదు, చదువు సరిగ్గా రావట్లేదు. అయితే ఒకరోజు వాళ్ళ డాడీ ఏం చేసిండు వానికి, నువ్వు ఎన్ని మంచి స్కూళ్ళలో వేసినా కూడా నీకు చదువు రావట్లేదు, నీకు చదువు ఎందుకు దండగా, నువ్వు చదువు మానేసాయి అని చెప్పి వాళ్ళ నాన్న ఆ అబ్బాయితో చెప్పాడు. ఎవరితో చెప్పిండు? ఆ అబ్బాయితో. మరి చదువు రాని వాళ్ళకు ఎవరైనా సరే పనులకు పంపిస్తారు కదా, డబ్బులు వృధా చేసి చదువు చెప్పించడం అవసరమా? లేదు కదా. వాళ్ళ నాన్న కూడా అంతే చేసిండు. వాడిని తీసుకెళ్ళి పనిలో పెట్టాలని నిర్ణయించి ఏం చేసిండంట, ఒకరోజు ఒక 3 బర్రెలు ఒక ఆవు తీసుకొచ్చి బర్రెలు మేపడానికి తోలిచ్చిండంట వాళ్ళ డాడీ. చదువు రాని వాళ్ళకి అదే పని కదా, మరి ఇంకేం పని వస్తుంది? బర్రెలు మేపడానికి తోలిచ్చిండు, దాంతోపాటు ఒక ఆవు. వీళ్ళందరూ కలిసి, అంటే అందరంటే ఈ బర్రె ఆవు వీళ్ళంతా కలిసి రోజు అక్కడ పొలాల కాడ మేయడానికి రోజు వెళ్తుందంట, వస్తుందంట. అయితే ఆవు ఆలోచించి చెప్పిందంట, అడిగిందంట ఆ బాబుని, ఆ రాముని, ఏంటి రాము నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళలేవు, నువ్వు రోజు మా ఇంట ఎందుకు వస్తున్నావు అని అడిగింది. ఏమడిగిందంట? నువ్వు మా వెనకాల ఎందుకు వస్తున్నావు రోజు, నువ్వు స్కూల్కి వెళ్ళట్లేదా అని అడిగింది. అప్పుడు ఆ ఆవు సమాధానం చెప్తా ఉన్నాడు రాము, ఏమని? లేదు, నాకు చదువు వంట పట్టలేదని మా నాన్న నాకు బర్రెలు మేపుకురమ్మని చెప్పేసి ఇక్కడ పంపించిండు, అందుకే నేను మీతోనే వస్తున్నా గత వారం నుంచి అని చెప్పిందంట ఆవు. ఆవుకు చెప్పాడంట రాము.
అలా చెప్పేసరికి ఆవు అన్నదంట, ఓ అంతేనా, నీకు చదువు రావట్లేదని మా ఎప్పుడు పంపించిండా? చదువు అంత పెద్ద కష్టమేం కాదే, చాలా సులువు, చాలా సులువు, అదెంత పెద్దవేం కష్టం కాదు అని అన్నాడంట. అవునా, ఎలా అని రాము క్వశ్చన్ చేసిండు. చదువు అంత సులువా, చెప్పు చూద్దాం ఎట్లాగో అని ఆవును అడిగితే ఆవు అన్నదంట, కొద్దిగా ఆగు నేను చెప్తాను, నేను గడ్డి తింటాను, కొద్దిసేపు ఆగు అని చెప్పింది. ఆవు గడ్డి మేస్తా ఉందంట. ఆవు ఎట్లా గడ్డి మేస్తుందంట? శ్రద్ధగా గడ్డి మేస్తుందంట. చాలాసేపటి వరకు ఎవరిని పట్టించుకోకుండా, చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా పట్టించుకోకుండా శ్రద్ధగా గడ్డిని మేస్తా ఉంది. ఆవు మేస్తా ఉంది, మేస్తా ఉంది, మేస్తా ఉంది. తీరా కొద్దిసేపటి తర్వాత గోపి ఓపిక పట్టి చూసి చూసి, ఆ రాము గోపి పట్టి చూసి ఏం చేస్తున్నాడు, ఏమడుగుతున్నాడు ఆవుని? ఏంది నాకు చదువు నీతి చెప్పి ఏదో చదువు గురించి గొప్పగా చెప్తానన్నావు, చదువు చాలా సులువు అని చెప్పినావు, నువ్వు తినుకుంటా కూర్చున్నావు ఏంది చెప్పు అని అడిగింది. అడిగేసరికి ఆ ఆవు అందంట, కాస్త ఆగు, నేను అంతర్గ్రహణం చేస్తున్నాను. అంతర్గ్రహణం అంటే సంగ్రహించడం. గడ్డిని శ్రద్ధగా నేను తింటున్నాను, అంతర్గ్రహణం చేస్తున్నా, లోపలికి తీసుకుంటున్నా, ఆస్వాదిస్తున్నా, గడ్డిని తింటూ ఆస్వాదిస్తున్నా అంటే ఇష్టంగా తింటున్నా. మనం ఏదైనా సరే రుచిగా అనిపించాలంటే ఇష్టంతో తిన్నప్పుడే రుచిగా అనిపిస్తుంది, అవునా కదా? అట్లా నేను అంతర్గ్రహణం చేస్తున్నా అని చెప్పిందట. అవునా, అంతర్గ్రహణం ఏంటి అన్నాడు. అంతర్గ్రహణం అంటే ఏంటో కాదు, నువ్వు పాఠాలు చెప్తున్నప్పుడు, మీ గురువు గారు పాఠ్యాంశాలు చెప్తున్నప్పుడు నువ్వు ఎంత శ్రద్ధగా వింటున్నావో వింటారు కదా, అలా నేను కూడా అంతర్గ్రహణం శ్రద్ధతో చేస్తున్నా, అప్పుడే నాకు అది రుచిగిస్తుంది. నువ్వు ఈ పాఠం కూడా చెప్పేటప్పుడు శ్రద్ధగా వింటే దాంట్లో రుచి నీకు కూడా తెలుస్తుంది, అందుకే నేను అంతర్గ్రహణం చేస్తున్నా అని చెప్పింది. అంటే దీని అర్థం ఏంటి? శ్రద్ధగా వినడం అన్నమాట. అది జీర్ణక్రియలో భాగంగా శ్రద్ధగా అంతర్గ్రహణం చేస్తుంది, వింటుంది అది. ఇక్కడ చదువులో మనం శ్రద్ధగా వినాలి. చదువుకు జీర్ణక్రియకు కలిపి చెప్తా ఉండనమాట. అక్కడ ఫుడ్ డైజెషన్ కావాలి, తింటే డైజెషన్ అవుతుంది కదా, మనకు జీర్ణక్రియ జీర్ణం అవుతుంది కదా, అట్లా జీర్ణం అయ్యేదానికి దీనికి చెప్తా ఉంటుంది. అట్లా చెప్తుంది అన్నమాట. ఆవు నేను గడ్డి తింటున్నా, అంతర్గ్రహణం చేస్తున్నాను. తర్వాత ఏం చెప్తుంది? ఆ గడ్డి మేసింది, అవునా అనుకుని వాళ్ళిద్దరు కలిసి పోయి చెట్టు కింద కూర్చున్నారు. ఇక్కడ చెట్టు కింద కూర్చున్నారు. చెట్టు కింద కూర్చున్నప్పుడు అది చెట్టు కింద కూర్చున్నప్పుడు మామూలుగా జంతువులన్నీ ఏం చేస్తుంటాయి?
జంతువులు ఏం చేస్తాయి చెట్టు కింద కూర్చున్నప్పుడు తెలియదా?
వంటాయి సార్. వంటాయి సార్. వంటాయి.
పంటాయి. పండుకుంటే ఏం చేస్తుంటాయి? నములుతాయి, చప్పరిస్తూ ఉంటుంది నోరు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి రాము వెళ్ళి, ఏంటి నువ్వు నోరు అట్టగా చప్పరిస్తున్నావు, ఇప్పటిదాకానే కదా గడ్డి తిన్నావు అని అడిగింది. అంటే అన్నదట, నేను ఉట్టిగా కూర్చోలేదు, ఇప్పటిదాకా అంతర్గ్రహణం చేసినాను కదా, శ్రద్ధగా తిన్నాను కదా, అప్పుడేమో గబగబా గడ్డిని తిన్నా, ఇప్పుడు విశ్రాంతి తీసుకొని ఏం చేస్తుంది అది? ఏం చేస్తుంది? నెమరు వేసుకుంటుంది. నెమరు వేసుకుంటుంది అనమాట. అంటే గబగబా తిన్నటువంటి అన్నాన్ని మళ్ళీ అది తీసి సన్నగా బాగా మెత్తగా నమిలి మింగుతా ఉంది. అది నేను చేస్తున్నా అని చెప్తా ఉంది. అంటే ఏం చెప్తుంది ఇక్కడ? నేను గడ్డిని నమిలి మళ్ళీ మెత్తగా నమిలి మింగుతున్నాను అంటే రివిజన్ చేస్తున్నా. మీరు పాఠ్యాంశాలు చెప్పినప్పుడు శ్రద్ధగా విన్నారు కదా, విని నేర్చుకున్నారు కదా, నేర్చింది ఇంటికాడ తీసుకొచ్చి పడేస్తే అయిపోతుందా? కాదు. మళ్ళీ ఏం చేయాలంటున్నారు? రివిజన్ చేయాలి. ఇక్కడ గడ్డి తిని మళ్ళీ అది రివిజన్ చేస్తుందా లేదా? మళ్ళీ నెమరు వేసుకుంటుందా లేదా? మీరు ఆ నెమరు వేసే ప్రక్రియనే ఇక్కడ మీరు మళ్ళీ రివిజన్ చేయడం, చెప్పినటువంటి పాఠ్యాంశాన్ని రివిజన్ చేయడం. అప్పుడు ఏమవుతుంది? మనం తిన్నటువంటి ఆహారము జీర్ణం జరిగి మన బాడీకి శక్తిని ఇస్తుంది. దాన్ని స్వాంగీకరణం అంటారు. అంటే బలం బాడీలోకి అంతా జీర్ణమైపోయి రక్తంలో కలిసిపోయి మనం హుషారుగా ఉంటాం, ఎనర్జీగా ఉంటాం. అవునా కదా? అంతే. మనం అక్కడ మనం నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్ కూడా మనము రివిజన్ చేసుకుంటే అది మన వంటబట్టి మనకు చదువు బాగా అబ్బుతుంది అని చెప్పింది అనమాట ఆవు. మళ్ళీ ఇంటికి వెళ్తా ఉంది ఆవు, వాళ్ళిద్దరు హుషారు హుషారుగా వెళ్తుంది ఆవు, చాలా హుషారుగా ఎంజాయ్గా వెళ్తుంది. ఏంటి చాలా హుషారుగా ఉన్నావు ఈరోజు అని అందంట. అంటే పొద్దున తిన్నటువంటి గడ్డిని తిని నెమరి వేసి దాన్ని బాగా జీర్ణం చేసుకున్నాను కాబట్టి ఆ ఎనర్జీ అంతా నా బాడీలోకి వచ్చింది, కాబట్టి నేను హుషారుగా ఉన్నా. మీరు కూడా అంతే, బాగా చదువుకొని రాసుకొని దాన్ని రివిజన్ చేసుకొని నెమరు వేసుకొని అది వంట పట్టించుకుంటే మీరు కూడా హుషారుగా ఉంటారు, మంచి తెలివైన పిల్లల్లా ఉంటారు, చురుకైన విద్యార్థులుగా మారుతారు అని చెప్పి. మళ్ళీ ఏమంటుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ తట్టబట్ట తీసుకొని రా, తట్ట బుట్ట గంప ఉంటుంది కదా, గంప తీసుకురా అని చెప్పింది అనమాట ఆవు. గంప తీసుకొస్తే ఏం చెప్తా ఉంది, ఇక్కడ మల విసర్జన చేసింది ఉంది కదా, ఇదంతా ఎత్తేసి బయటపడేయి అని. ఎందుకు అన్న, దీంట్లో ఏముంది అని అన్న. మల విసర్జన అంటే నేను పొద్దున తిన్నటువంటి గడ్డి నెమరి వేసి వంట పట్టించుకొని అందులో మిగిలిన వ్యర్థాన్ని బయటికి పంపిస్తున్నాం, అవునా కదా? ఆవు పేడ పెడుతుంది కదా, వ్యర్థమే కదా అది. కాబట్టి ఆ వ్యర్థాన్ని బయటికి పడేస్తున్నా అంది. సరే అని ఆలోచించి, ఎట్లాగైతే నేను నెమరి వేసి డైజెస్టివ్ చేసుకొని వ్యర్థాన్ని బయటికి పంపించానో, మీరు కూడా చదివినటువంటిది రివిజన్ చేసుకొని వంట పట్టించుకొని మీ బ్రెయిన్లో ఉన్నటువంటి వ్యర్థమైన వాటిని బయటికి తొలగించాలి. ఎలాంటివి? టీవీ చూడడం, సెల్ ఫోన్లు వాడడం, చెడు మాటలు మాట్లాడడం, ఇతరులకి కాని మాటలు మాట్లాడడం. అవునా? మన బుర్రలు ఉంటాయా లేవు? ఇవన్నీ ఉంటాయా? ఈ చెడునంతా బయటికి దొబ్బేస్తే ఏమొచ్చి ఉంటాయి నీ బాడీలో?
మంచి.
మంచి. ఆ మంచి ఏ విధంగా ఉంటుంది?
చదువు.
మనం చేసే గుణాలలో, వ్యక్తిత్వంలో, పనులలో, మనం నడవడికలో, మనం ఉండే అపియరెన్స్లో ఉంటుంది. అదంతా బాగా చదివి, బాగా శ్రద్ధగా విని, బాగా దాన్ని నెమరు వేసుకొని, మీన్స్ రివిజన్ చేసుకొని, పనికి మాలిన అంతా మన బ్రెయిన్ నుంచి బయటికి వెళ్ళగొడితే మీరు కూడా మంచి విద్యార్థులుగా మారుతారు. అవునా కాదా? ఆవు చెప్పినటువంటి నీతిలో చదువు గడ్డి తిన్నంత సులువు అని చెప్పిందా లేదా? గడ్డి తిని నెమరు వేసి వ్యర్థాన్ని బయటికి పంపించింది. శ్రద్ధగా విని రివిజన్ చేసుకొని వంట పట్టించుకొని మంచి వివేకవంతులుగా నువ్వు మారుతావు అని చెప్పింది అన్నమాట. ఓహో, నేను ఇప్పటివరకు శ్రద్ధగా వినలేదా? అయితే ఇకపైన నేను శ్రద్ధగా వింటాను, శ్రద్ధగా చదువుకుంటాను, రివిజన్ చేస్తాను, మంచి మార్కులు సంపాదించుకుంటానని ఆ పిల్లోడు స్కూల్కి వెళ్ళిండంట. మళ్ళీ ఒక నెల అయింది. ఒక నెల అయిన తర్వాత పాటలు శ్రద్ధగా విన్నాడు, మంచిగా చదువుకున్నాడు, రివిజన్ చేసిండు, ఎగ్జామ్లో మంచి మార్కులు టాప్ ర్యాంక్స్ తీసుకొని ప్రోగ్రెస్ తీసుకొని అప్పుడు ఆవు తిని మంచి ఎనర్జీతో ఇంటికి ఎట్లా వచ్చింది, ఆ విధంగా ఆ రాము కూడా ఇంటికి ఎనర్జీగా వచ్చిండంట. అంటే ఆవు చెప్పినట్టుగా చదువు చాలా సులువా కష్టమా? మనం చేయాల్సింది ఏంటి? శ్రద్ధగా వినడం, విన్నదాన్ని రివిజన్ చేసుకోవడం, రివిజన్ చేసుకొని వంట పట్టించుకోవడం, వంట పట్టించుకొని మంచి ఫలితాలను సాధించడం. అప్పుడు మనము మంచి విజ్ఞానవంతులుగా మారుతాం. ఇది ఆవు చెప్పిన చదువు నీతి. మీలో ఎవరికైనా చదువు రాదు, నేను ఎంత చదివినా నాకు వస్తలేదు అన్న భావన మీలో ఉంటే దాన్ని తొలగించుకొని ఈ ఆవు చెప్పిన నీతి ప్రకారము మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నేర్చుకుంటారా?